అయితే చర్చి లోపలికి పాస్టర్ గారు వెళ్తూ, ఒరే ఇక్కడ బండి పెడితే ఎవ్వరు కొనరు, నీ పూలు అమ్ముడు పోవు అని అన్నాడంట. అయితే ఆ వ్యక్తి ఎందుకు అమ్ముడు పోవు, ఇంతమంది స్త్రీలు ఉన్నారు కదా అనేటట్టుగా మొండిగా పెట్టుకున్నాడు. అయితే మీటింగ్ అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారంట. చివరిలో పాస్టర్ గారు వచ్చారంట. ఈ పాస్టర్ గారు వచ్చేటప్పటికి ఒక్క పువ్వు కూడా అమ్ముడు పోలేదంట. అప్పుడు ఆ పాస్టర్ గారు చెప్పారంట, చెప్పాను కదరా, ఇక్కడ స్త్రీలు ఎవరు పువ్వులు కొనరు, వీళ్ళు బజారు స్త్రీలు కాదు, వీళ్ళు పరిశుద్ధాత్మతో నిండిన వారు అనేటట్టుగా ఆయన ఆ వ్యక్తికి హితోపదేశం చేశాడు అంటూ షాలేం రాజు తన పైత్యాన్ని ఇంకొకరి మీద పెట్టి యూట్యూబ్లో పెట్టి మొత్తం క్రైస్తవ్యాన్ని తల వంపులు గురి చేశాడు. ఇది ఆయన మాట్లాడిన కల్పిత గాథ. ఇప్పుడు దాన్ని ఉద్దేశించి నాకు వచ్చిన ప్రశ్నలు ఏంటంటే, షాలేం రాజు గారు మాట్లాడిన మల్లెపూలు బండి విషయం నిజంగా జరిగిందా అని టైటిల్ పెట్టి, జరిగితే